దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. అందరూ కూడా క్రీస్తు వారిలో మంచి మేలు పొందాలని నిత్యము ప్రార్థిస్తున్నాం. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా 41:14. పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇశ్రాయేలు భయపడకుడి. దేవుడి గొప్ప వాగ్దానం మన జీవితాల్లో నెరవేర్చునుగాక. ఎంత గొప్ప దేవుడో చూడండి. పురుగు వంటి యాకోబు, మనందరము కూడా మానవ జీవితంలో మనందరం పురుగు వంటి వారు. కానీ మన దేవుడు మన జీవితాల్లో ఎంతగానో గొప్ప మేలు చేస్తూ మనల్ని ఆశీర్వదిస్తూ మనల్ని సంరక్షించి కాపాడుచు, స్వల్పజనం, చాలా స్వల్పమైనటువంటి జీవితాలండి మన జీవితాలు, ఏ యోగ్యత లేనివి, ఎన్నిక లేనివి. అయితే దేవుడు మన జీవితాల్ని ఆయన చేతుల్లో పెట్టుకొని మన జీవితాల్ని ఎంతగానో ఆశీర్వదించి, ఎన్నిక లేనప్పటికీ, పురుగు వంటి వారమైనప్పటికీ దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి సంరక్షించి ఆయనకి ఇష్టలైన బిడ్డలుగా మనల్ని చేసుకున్న దేవాతి దేవునికి కోట్లాది స్తోత్రాలు. ఎంతో నమ్మదగిన దేవుడండి మన దేవుడు. యాకోబుతో దేవుడు అంటున్నారు, పురుగు వంటి యాకోబు, స్వల్పజనమైనటువంటి ఇశ్రాయేలు భయపడకుము. నిజంగా ఎన్నిక లేకపోయినప్పటికీ భయపడకని దేవుడు మనకి చక్కటి వాగ్దానం చేస్తున్నారండి. ఎంత గొప్ప దేవుడండి. ఈ జీవితంలో శ్రమలు, బాధలు, కష్టాలు ఎదురవుతున్నాయా? దేవుని బిడ్డ, ఆత్మీయంగా నువ్వు చాలా కృంగిపోయి అనాలోచనలతో బాధపడుతున్నావేమో. నీ ప్రభు నిన్ను ఆశీర్వదించబోతున్నారు, నిన్ను దీవించబోతున్నారు. నీ ప్రభు ఆశీర్వాదాలతో నువ్వు నింపబోతున్నావు. నీ పట్ల నీ ప్రభు చేసేటువంటి గొప్పతనం నీకు ఇప్పుడు కనిపించకపోవచ్చు. నీ ప్రార్థనలన్నీ కూడా ప్రభువారి సన్నిధానంలో కుప్పలుగా ఉన్నాయి. నీ జీవితాన్ని ప్రభువారు విడిచిపెట్టరు. కష్టాల్లో బాధల్లో ఉన్నావా? బిడ్డలు లేరా? ఆర్థిక పరిస్థితులా? దేవుని బిడ్డ, నువ్వెవరివైనా కావచ్చు, నీ ప్రభు నిన్ను ఆశీర్వదించడానికి ఇష్టపడితే ఎవ్వరు ఆపలేరు. ప్రార్థించు. పురుగు వంటి ఎన్నిక లేని మన బ్రతుకులను దేవుని చేతుల్లో పెట్టుకొని దేవుడు మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం.
ప్రేమ నమ్మకమైన మా యేసయ్య గొప్ప దేవ, అవును తండ్రి, ఎన్నిక లేని మమ్మల్ని మీరు ప్రేమిస్తున్నారు. మా బ్రతుకుల్లో మీరు చేసే ప్రతి మేళ్ళకు వందనాలు. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రజలను కాపాడండి, మీ దాసులను దాసులను కాపాడండి. సమస్యలు, రుణాలు, ఆర్థిక పరిస్థితులు, వ్యాధి బాధల చేత కష్టాలు ఉన్న ప్రతి బిడ్డకు నజరేయుడైన యేసునామములో ఇప్పుడే విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని ఇవ్వండి. మీ నామం గొప్ప చేసుకుని ఘనత పొందు శక్తి గల యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మల్ని, మీ బిడ్డలను, మీ కుటుంబాలని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.